Hi friends, welcome to Sitara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ 20వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే మీ యొక్క స్టేటస్ ఈ విధంగా ఉంటేనే రైతులకు డబ్బులు అనేది కూడా జమ అవుతాయని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ఇలా చెక్ చేసుకుంటే మీ యొక్క ఖాతాలలో డబ్బులు జమ అయ్యాయో లేదో కూడా వెంటనే తెలుసుకోవచ్చు. అదేవిధంగా అర్హత పొందాలంటే ఖచ్చితంగా ఈ పనులు అనేది కూడా పూర్తి చేయాలని అయితే ఇదివరకే కేంద్ర ప్రభుత్వం రైతులకు తెలపడం జరిగింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ పథకం 20వ విడత కోసం రైతులు ఈకేవైసీ పూర్తి చేయాలని అయితే ఇప్పటికే చాలాసార్లు కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ప్రతి ఏడాది 6,000 రూపాయలు ఆర్థిక సహాయం అనేది కూడా అందించే ఈ పథకం ద్వారా 20వ విడత జూన్ చివరికి విడుదలయ్యే అవకాశం ఉందని అయితే కేంద్ర ప్రభుత్వం తెలుపుతుంది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పీఎం కిసాన్ పథకానికి లబ్ధిదారులు 20వ విడత కోసం ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం మార్గదర్శకాల ప్రకారం వచ్చే చెల్లింపును ఆధార్ లింకుతో చేసినటువంటి బ్యాంకు ఖాతాలకు నేరుగా జమ అవుతాయని, తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేయవలసి ఉంటుందని అయితే కేంద్ర ప్రభుత్వం తెలపడం జరిగింది. వ్యవసాయ రైతుల సంక్షేమ మంత్రిత్వ శాఖ ద్వారా ప్రారంభించబడిన ఈ పథకం ద్వారా అర్హులైన రైతులకు ప్రతి సంవత్సరం 6,000 రూపాయల ఆర్థిక సహాయం అందిస్తుంది. ఈ మొత్తం 2,000 రూపాయల చొప్పున ప్రతి 4 నెలలకు 3 సార్లు విడతలుగా విడుదల చేస్తుంది. నెలకు 3 సార్లు ఈ పథకం అనేది కూడా 4 నెలలకు ఒకసారి 3 విడతలుగా రైతుల ఖాతాలలో జమ అవుతాయి. ముఖ్యంగా చిన్న మధ్యతరగతి రైతులకు ఈ సహాయం ఎంతో కీలకంగా అయితే అందుతుంది. ఫిబ్రవరిలో చివరగా 19వ విడత డబ్బులు జమ కాగా 20వ విడత జూన్ చివరిన విడుదలయ్యే అవకాశం ఉందని అయితే కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఇప్పటికే ఈకేవైసీ తప్పనిసరి అయితే తెలిపింది. దీని ద్వారా లబ్ధిదారులు అసలైన గుర్తింపు అవసరం. మధ్యవర్తులు లేకుండా నిధులు సరైన ఖాతాలకు చేరేలా చేయడమే ఈ పథకం లక్ష్యం. ఈ కారణంగా ప్రభుత్వం దీన్ని తప్పనిసరి చేసి ఈకేవైసీ పూర్తి చేసుకోమని అయితే రైతులకు తెలుపుతుంది. ఇక ఈకేవైసీ ఎలా చేసుకోవాలో ఇక్కడ మీకు తెలియజేస్తాను. 4 విధానాల్లో ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. మొదటగా అయితే ఓటీపీ పీఎం కిసాన్ పోర్టల్లో మొబైల్ యాప్లో లభిస్తుంది. ఓటీపీ ద్వారా చేయొచ్చు. రెండోది వచ్చి బయోమెట్రిక్. ఇది common service centre CSCS state Seva Kendra SSKS వద్ద అందుబాటులో ఉంటుంది. ఇక మరొక పద్ధతి KYC PM Kisan website link ద్వారా కేవైసీ కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. మీకు ఒకవేళ తెలియనట్లయితే దగ్గరలో ఉన్నటువంటి మీ సేవా కేంద్రాలని కానీ రైతు భరోసా కేంద్రాలని సంప్రదిస్తే రైతులకు నేరుగా పీఎం కిసాన్ నిధులు అనేది కూడా జమ చేస్తారు. వెంటనే కూడా ఈకేవైసీ కంప్లీట్ కాకపోతే దయచేసి ప్రతి ఒక్కరూ కూడా కేవైసీ వెంటనే కూడా కంప్లీట్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేయండి. Thank you for watching our video.